ముందుగా వెలుగు వైపు ప్రయాణం ఛానల్లో వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా వసంత పంచమి గురించి విషయాలు తెలుసుకుందాము. అసలు వసంత పంచమి ఎప్పుడు చేసుకోవాలి, ఏ దేవతను ఆరాధించాలి, ఆ విధంగా చేయడం వల్ల మనకి వచ్చేటువంటి ఫలితాలు ఇవాళ మనం తెలుసుకుందాము. ముందుగా వసంత పంచమి అంటే మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి తిథిని శ్రీ పంచమి, మాఘ పంచమి, వసంత పంచమి అని కూడా అంటూ ఉంటారు. ఈ వసంత పంచమి సరస్వతి అమ్మవారి ఆవిర్భావం గురించి తెలుపుతూ ఉంటుంది. ఈ అమ్మవారు సరస్వతి అమ్మవారు మీ అందరికీ తెలిసిన అమ్మవారే. ఆవిడ ఆవిర్భావం మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి రోజున ఆవిడ ఆవిర్భవించారు. కాబట్టి ఆ విధంగా ఆ రోజు అమ్మవారి పుట్టినరోజు పురస్కరించుకొని మనము మన విద్యార్థులకు లేదా మన పిల్లలకు అక్షరాభ్యాస స్వీకారములు సరస్వతి అమ్మవారి దగ్గర పెన్నులు, పుస్తకాలు అవన్నీ కూడా పెట్టుకొని పూజించడం, అవన్నీ తీసుకెళ్ళి మళ్ళా వాళ్ళు విద్యాభ్యసించడం ఆ అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని ఉంటుందని భావిస్తారు. తర్వాత ఆ యొక్క వసంత పంచమి రోజు సరస్వతి అమ్మవారి ఆవిర్భావం జరిగింది కాబట్టి ప్రత్యేకంగా ఆవిడను ఆరాధించాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. సరస్వతి దేవి యొక్క అనుగ్రహం ఉంటేనే బుద్ధి, జ్ఞాన వైరాగ్యములు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి ఇత్యాది సిద్ధులు మనకు సిద్ధిస్తాయి. ఆ సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే విద్యార్థులకు సద్బుద్ధి కలుగుతుంది, సద్భక్తి కలుగుతుంది. కాబట్టి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండడానికి మనం శ్రీ పంచమి, వసంత పంచమి అనేటువంటి సరస్వతి అమ్మవారి ఆవిర్భావం పుట్టినరోజు కావున మనం అమ్మవారిని ఆరాధిస్తూ రావడం సనాతనంగా మనకు వస్తున్నటువంటి కార్యక్రమం. తర్వాత చాలామందికి నవరాత్రుల్లో వచ్చేటువంటి ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులలో మూలా నక్షత్రం రోజు అమ్మవారు పుట్టినరోజు కావున ఆ రోజే అమ్మవారికి చేసుకుంటూ ఉంటారు. ఇది కూడా ఒక మంచి క్రియే. ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి మూలా నక్షత్రం అమ్మవారి జయ యుద్ధ జయంగా మనం ప్రకటిస్తుంటాం. ఎందుకంటే అమ్మవారు ఆ రోజు శుంభుడు నిశుంభుడు అనేటువంటి రాక్షసులను సంహరించింది కాబట్టి ఆ రోజు అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. నవరాత్రులలో అన్నీ చాలా ముఖ్యమైనప్పటికీను అమ్మవారు మూలా నక్షత్రంలో ఆవిర్భవించారు. ఆ రోజున అమ్మవారు శుంభుడు నిశుంభుడు అనేటువంటి రాక్షసులను సంహరించింది, లోకానికి ఎంతో మేలు చేసింది. కాబట్టి అమ్మవారిని స్తుతిస్తూ ఆ రోజు నవరాత్రులో భాగంగా మూలా నక్షత్రంలో విశేషంగా అమ్మవారికి అర్చనలు, అభిషేకాలు, హోమాలు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించుకుంటూ ఉంటాం. ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి మూలా నక్షత్రంలో అమ్మవారు యుద్ధ రంగంలోకి ప్రవేశించి రాక్షసులను సంహరించి విజయాన్ని ప్రాప్తించింది. కాబట్టి అప్పుడు కూడా అమ్మవారిని ప్రార్థిస్తాం, స్తుతిస్తాం, ధ్యానిస్తాం. మాఘమాసంలో వచ్చేటువంటి పంచమీ తిథి రోజు అమ్మవారి స్తోత్రాలు, సరస్వతి అమ్మవారి కవచం కానీ, ద్వాదశనామ స్తోత్రావళి కానీ, అష్టోత్తర శతనామాలతో అమ్మవారికి అభిషేకించి తెల్ల పుష్పాలు అమ్మవారికి సమర్పించినట్టయితే పొంగలి అటువంటి తెలుపు అయినటువంటి నైవేద్యాలు అమ్మవారికి నివేదన గావించినట్టయితే అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం అందరి మీద ఉంటుందని ఈ యొక్క ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహతు జ్ఞాన సరస్వతీ మాతాకి జై.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.